ఇప్పుడు పినపాక మండలం ఎల్చిడిపల్లి గ్రామంలో జరుగుతున్న సంబరాలు ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఎల్చిడిపల్లి ఎస్సీ కాలనీలో విజయం
లేటెస్ట్ అప్డేట్స్ పొందటానికి లెజెండ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌండ్ తగ్గి అమ్మ. యాదాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఎల్చిడిపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో జరుగుతున్న వేడుకలు చూస్తున్నాం. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఎల్చిడిపల్లి గ్రామంతో కూడా బయ్యారంతో పాటు చాలా గ్రామాలు వేడుకలు జరిగినాయి. ఇందాకే క్రాస్ రోడ్ లో కూడా చేయడం చూసాం. అలాగే గ్రామ గ్రామాన్ని వేడుకలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ నాయకులు అందరూ హాజరు చూస్తున్నాం. చూడండి ఎంత కోలాహలం ఉందో. మొత్తం నాయకులందరూ కూడా ఇక్కడ హాజరవుతున్నారు. చిన్న చిన్న కార్యకర్త నుంచి చిన్న పిల్లల వరకు కూడా సంబరాలు జరుపుకున్న దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఓకే ఓకే పెట్టుకో.
మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాములన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న.
అటు తీయరు నాన్న. ఓయ్ సత్యం గారు తప్పుకో. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఎల్చిడిపల్లి అండ్ బయ్యారం గ్రామాల్లో జరుగుతున్న వేడుకలు మనం చూస్తున్నాం. ఈ రోజు జూబ్లీహిల్స్ లో ఎన్నిక సందర్భంగా ఉదయం నుంచి మధ్యాహ్నం నుంచి సంబరాలు అమరాన్ని అంటినాయి. ఎట్లా విజయం సాధిస్తామన్న ఆనందంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆల్రెడీ రెడీ చేసుకున్నారు. అదే విజయం ఇక్కడ వచ్చింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు కూడా చూస్తున్నారు. ఇప్పుడు మండల అధ్యక్షుడు రామనాథం గారు మాట్లాడతారు, ఆయన మాటల్లో విందాం. సార్, ఇప్పుడు ఇలా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి జూబ్లీహిల్స్ లో చెప్పండి.
జై కాంగ్రెస్.
ఓకే.
ఈరోజు బయ్యారం గ్రామంలోని జూబ్లీహిల్స్లో మన మన అభ్యర్థి గెలిచిన సందర్భంగా ఈరోజు సంబరాలు చేసుకుంటున్నాం. అయితే ఈ గడ్డ అంటే కాంగ్రెస్ అడ్డ, మీ అందరు తెలిసిందే. అంటే అక్కడ గెలవటం ఇక్కడ ఉత్సవం చేసుకుంటాను అంటే మన ఎంత అభిమానం అనేది ఈ బీఆర్ఎస్ వాళ్ళు తెలిసిపోతుంది ఈ రోజు నుంచి. ఎందుకంటే ఈ ఈ ఎన్నిక అనేది రేపు బై ఎలక్షన్లో స్థానిక సంస్థల్లో వాళ్లకు రిఫరెండం అంటే, ఎందుకంటే ఈ ఎలక్షన్ వాళ్ళకు తెలిసిపోద్ది. ఎందుకు చెప్తానంటే ఈ కాంగ్రెస్ అడ్డ అనేది వాళ్ళకు వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళు తట్టబుట్ట జరుపుకొని పరారు కావాల్సిందే స్థానిక సంస్థల ఎన్నికల్లో. అంటే ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక ఈరోజు వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఇక్కడ ఇరవై మూడు పంచాయతీలు గెలుస్తాయి, తొమ్మిది ఎంపీలు గెలుస్తాయి, ఒక జడ్పీ గెలుస్తుంది, గెలవబోతుంది ఇక్కడ. అందులో సందేహం లేదు, వాళ్ళు అనుమానించే అవసరం లేదు. ఇవాళ ఈ దెబ్బతో పరారు కావాల్సిందే. జై కాంగ్రెస్.
ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు వెంకరెడ్డి గారు కూడా మాట్లాడే అభిమానులందరూ కోరుతున్నారు. అభిమానుల కోరిక మేరకు వెంకరెడ్డి గారు కూడా మాట్లాడే దృశ్యాలు ఇక్కడ మనం చూస్తాం.
ఆగా శివ
ఇక్కడ అభ్యర్థి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జూబ్లీహిల్స్ లో గెలిచారు సార్. ఇప్పుడు మీ ఆధ్వర్యంలో ఇక్కడ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ యువత కూడా భారీ సంఖ్యలో తరలొచ్చారు. మీరు ఈ ఉత్సాహాన్ని ఎలా పంచుకుంటున్నారు?
ఈరోజు మన జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఇరవై నాలుగు వేల పైసలకు మనకు మెజార్టీ ఇచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకి మరియు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అన్నకి, మన పాయం గారికి, పొంగులేటి సీనన్నకి నా ధన్యవాదాలు. ఇక్కడ ఈ మండలంలో ఇరవై మూడు పంచాయతీలు, ఇరవై తొమ్మిది ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ మనం కాంగ్రెస్ రేపు వచ్చే స్థానిక సంస్థలలో కైవసం చేసుకుంటాం. ప్రతి ఒక్క వార్డు నెంబర్ కూడా మన ఈ మండలంలో మొత్తం కూడా గెలవడానికి ప్రతి ఒక్క కార్యకర్త కంకణం బద్దులై ఉన్నారని నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మన రేవంత్ రెడ్డి చేసే కార్యక్రమం ఇందిరమ్మ ఇల్లే కానీ, ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇల్లు, ఉచిత bus pass, ration ration కార్డులు, సన్న సన్న బియ్యం, రేషన్ రేషన్ కార్డు, ఉచిత విద్యుత్తు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. కాబట్టి రాబోయే పంచాయతీ ఎలక్షన్లు గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని అందరు కూడా ఇల్లులు ఇప్పించే బాధ్యత మన పాయం గారి ద్వారా మేము కార్యకర్తలు అందరం కూడా తీసుకొని అందరికీ ఇల్లు కట్టిస్తామని.
ఈ విజయాన్ని మీరు ఎలా పంచుకుంటున్నారు? అభిమానులు ఇంతమందితో చేసుకుంటున్నారు.
ఇవాళ ఇవాళ ఈరోజు జూబ్లీ ఇవాళ జూబ్లీహిల్స్లో అనే మన నవీన్ యాదవ్ అన్న ఎమ్మెల్యేగా గెలిచారు. వాళ్ళ ఆశీస్సులు వాళ్ళ ఆశీస్సులు జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ ప్రజల ఆశీస్సులు బాగా మెండుగా ఉన్నాయి. ఇది వాళ్ళకి ప్రతిపక్షాలకి చంపపెట్టు. ఇది ఇట్లనే ఈ విధంగానే గ్రామాల్లో కూడా స్థానిక ఎన్నికల్లో అందరూ కూడా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ అని గెలిపారని కంకణం కట్టుకున్నారు. స్థానిక ఎన్నికల్లో మన రేవంత్ రెడ్డి అన్నకి, పాయం గారికి ఈ స్థానిక ఎన్నికలు గిఫ్ట్గా ఇవ్వబోతున్నారు. జై కాంగ్రెస్.
మీరు ఇక్కడ సీనియర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తగా ఉన్నారు, ఆపద సమయంలో కాంగ్రెస్ పార్టీతో ఉన్నారు. ఓకేనా? ఇప్పుడు మీరు ఈ విజయాన్ని మీరు ఎలా పంచుకుంటున్నారు?
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపించినటువంటి ఆ గెలుపులో భాగస్వామ్యమైనటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి, లీడర్కి, నాయకులకు నా యొక్క కృతజ్ఞతలు. అయితే ఇదే కాదు, ఇక నుండి ఈ తెలంగాణలో ఏ బై ఎలక్షన్ జరిగినా జరిగినా కూడా అది అందులో కాంగ్రెసే విజయము సాధిస్తుంది. అలాగే ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
జై కాంగ్రెస్.
మీరు ఎలా పంచుకుంటారు కార్యకర్తగా, గ్రామ పెద్దగా, కార్యకర్తగా మీరు ఎలా పంచుకుంటున్నారు విజయాన్ని?
మన కాంగ్రెస్ వారికి మనం కాంగ్రెస్ని గెలిపించుకోవాలా, టీఆర్ఎస్ వాళ్ళని రాకుండా చేసుకోవాలా. మనం విజయం జాగించుకుంటే మనం జాగించుకుంటే ఏది రాదు. మనం ఇప్పుడు చేసుకుంటే మన పనులు మొత్తం అవుతాయి. ప్రతి ఒక్కరి గెలిపించుకోవాలా అని మనం చేస్తాను.
అటు పోండమ్మా,
చూడమ్మా.
వెనక్కి పోరు.
ఏం కాదు, దాన్ని పాడబెట్టు. ఆగ ఆగరా ఆగరా వంపరుడా.
గటు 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 ఉండవా?
పాడపెడితే మన
తీస్తగాని
వేసాయి వేసాయి ఇద్దరు కారు మీరే మీరు పీక మెక్క జాओ కారు మేర जिधर जाओ
ఒక్కళ్ళ ఫోటో కారు ఎటు చెప్పు, ఎట తీయాలి చెప్పు, తర్వాత తీస్తా అందరు నాకు.
దింపరాయన చెప్పిన సరే రావు కానీ భయపడ ఎవరికైనా మాకు తెలుసని పడబెట్టాను. కాదన్నా పడబెట్టాను పడబెట్టాను.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిక్కదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వాడైతాడు, బీద సాదల ధైర్యం వీడు, బిడ్డ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఎల్చిడపల్లి ఈబయ్యారం గ్రామ పంచాయతీ పరిధిలో ఇప్పుడు మనం కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ లో గెలిచిన సందర్భంగా జరుగుతున్న సంబరాలను మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు రామనాథంతో పాటు కాంగ్రెస్ నాయకులు వెంకరెడ్డి వెంకరెడ్డి గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు, అలాగే కొండే సంపత్ గారు, అలాగే గ్రామ పెద్దలు అలా చూస్తున్నాం. ఇక్కడ అందరిని కూడా ఇక్కడ మనం ప్రతి ఒక్కరి పేరు పేరున కూడా చూస్తూ ఉన్నాం. మనం ఇక్కడ చిన్నపిల్లలు కూడా ఉత్సాహ వేడుకల్లో పాల్గొంటున్నారు. కృష్ణ గారు కూడా ఇక్కడ ఉన్నారు, చూస్తున్నారు. రామనాథం గారు,
ఆడ రెండు వందల మంది ఎస్సీ కాలనీలు రెండు వందల మంది.
ఎంతమంది ఎస్సీ కాలనీ రెండు వందల మందితో జరిగిన వేడుకలు కూడా కాసేపట్లో ఆటో ప్రసారం చేస్తాం.
అవి మన గంగాధర్కి మన దోస్తులు పెట్టు.
అలా అలాగే ఇక్కడ పక్కనే కృష్ణుడి గుడి వద్ద జరుగుతున్న వేడుకలు కూడా చూస్తూ ఉన్నాం మనం. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విజయం సాధించిన జూబ్లీ హిల్స్ లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులుగా?
చాలా సంతోషంగా ఉంది.
ఉమ్.
ఇదే విజయం మన స్థానిక సంస్థలలో కూడా అన్ని పంచాయతీలు, అన్ని మండలాల ఎంపీటీసీలు అన్ని కూడా గెలుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఉమ్.
కాంగ్రెస్ జై, కాంగ్రెస్ జై ఖాయం.
కాంగ్రెస్ పార్టీ విజయం సాధన సంబరాలు ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు మాట్లాడుతున్నారు, మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన జూబ్లీ హిల్స్ లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా?
జూబ్లీహిల్స్ మా నవీన్ యాదవ్ గెలవడం మాకు చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఇట్లే గెలవాలని మేము కోరుకుంటున్నాం.
మంచిగా చాలాసేపు మాట్లాడేం కాదు.
కాంగ్రెస్ పార్టీ మీద మీరు ఎట్లా ఏమనుకుంటున్నారు? ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో కూడా ఇదే విజయం సాధించాలనుకుంటున్నారా?
పంచాయతీ ఆఫీస్లో హండ్రెడ్ పర్సెంట్ మాదే గెలుపు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అందులో చూసేది
ఓకే, మీకు ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చింది, ఎలా ఫీల్ అవుతారు కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ పంచాయతీ ఎన్నికలు గెలిపిస్తారా?
గ్యారంటీ.
గెలిపిస్తారు.
మామూలు.